ఏలూరు జిల్లా ఏలూరులో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అసందర్భపు ప్రేలాపనలు మానుకోవాలని ఏలూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కారుమూరు సునీల్ కుమార్ యాదవ్ హితవు పలికారు. ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని ఎంపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సునీల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ తణుకులో జరిగిన బహిరంగ సభలో తన తండ్రి కారుమూరు నాగేశ్వరరావు, సునీల్ కుమార్ యాదవ్ల పేరుతో రెండు స్టీల్ ప్లాంట్ కంపెనీలు ఉన్నాయని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆరోపించారని దీనిపై వివరణిస్తూ తమకు హైదరాబాద్ కంపెనీలు ఉంటే మీ ఆ కంపెనీలను చంద్రబాబు, కళ్యాణ్ల పేరు మీద రాస్తానని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి.
కంగారు పడకు.
నిన్న తణుకులో జరిగిన తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, అలానే జనసేన పార్టీ కూటమి ర్యాలీలో వ్యక్తిగతంగా కారుమూరి నాగేశ్వరరావు గారిని, మా ఫాదర్ని, అలానే నన్ను టార్గెట్ చేయడం జరిగింది. కారుమూరి నాగేశ్వరరావు గారు ఏదైతే తణుకు గురించి అన్నీ కూడా వివరణ ఇవ్వడం జరిగింది నిన్న రాత్రి ప్రెస్ మీట్లో. అలాగే నా గురించి కూడా మాట్లాడారు కాబట్టి ఏదో తణుకులో నేను కూడా ఏదో దోచేసుకున్నట్టుగా మాట్లాడారు. అలానే ఏవో హైదరాబాద్లో రెండు స్టీల్ ఫ్యాక్టరీలు కట్టేసుకున్నామంట తణుకులో దోచేసుకుని, అలానే ఇంకేవేవో మాట్లాడడం జరిగింది. ఈరోజు ఒకటే చెప్తున్నానండి, ఒక ముప్పై మూడేళ్ల యువకుణ్ణి మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిని నన్ను నిల నిలబెట్టారు. అది కూడా ఒక బీసీని బీసీ మైనారిటీలకి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేశారు. మీరు ఎన్ని సీట్లు ఇచ్చారు బీసీలకి? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లు ఇచ్చారు? యువతకి ఎన్ని సీట్లు ఇచ్చారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే మన ఎంతమంది యువతకి ఇచ్చారు? అటు మచిలీపట్నం కానివ్వండి, మన మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అబ్బాయి కానివ్వండి, ఎంతమంది యు యువత ఉన్నారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. రేపటి కోసం మేమందరం కష్టపడతాం పెద్దల సహకారంతో. మరి మీరు చూస్తే అవే టీడీపీ వాళ్ళని జాయిన్ చేసుకుని, అవే వై పాత వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వాళ్ళని జాయిన్ చేసుకుని మరి చేశారు. ఈరోజు క్రెడిబిలిటీ గురించి మాడితే, ఒక లీడర్షిప్ క్రెడిబిలిటీ గురించి మాడితే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోతాము, ఓట్లు వేయకపోతే అని తెలిసినా కూడా మీ కొంతమందికి, ఓ నలుగురికి మీకు సీట్లు ఇవ్వలేము అని మొహం మీద చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు మీరు తణుకులో చూస్తే ఒకలాగా, మన విజయవాడ పోతిన మహేష్ గారిని చూస్తే ఒకలాగా, ఎవరైతే మీకోసం బట్టలు చించుకుని మీకోసం కష్టపడి తిరిగిన వాళ్ళు, మీరు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి కోరుకున్న వాళ్ళు, వాళ్ళనే మీరు ముంచేస్తే రేపు మీరు ప్రజలకు ఏం న్యాయం చేస్తారండి? నా వయసు ముప్పై మూడేళ్ళు, నాతో చెప్పించుకుంటారండి మీరు. అసలు ఇది రాజకీయమా? వ్యక్తిగతంగా ఎందుకు వెళ్తున్నారు?
ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్. మరి నా ఛాలెంజ్ స్వీకరించండి. మరి ఆ ఫ్యాక్టరీలు ఎక్కడో రెండు చూపించండి నాకు. చూపించి అవి నేను నా పేరు మీద కానీ మా కుటుంబ సభ్యుల పేరు మీద కానీ ఎవరి పేరు మీద ఉంటే అది మీకు గిఫ్ట్గా ఇచ్చేస్తాం. ఇచ్చేసి మేము రాజకీయాల నుంచి వైదొలుగుతాం, మేము మా కుటుంబ సభ్యులు అందరం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలానే చంద్రబాబు నాయుడు గారు తణుకుకి నాలుగు సార్లు వచ్చారు. నాలుగు సార్లు అట్టర్ ఫ్లాప్, జనం లేక విలవిల్లాడిపోతే ఈరోజు జనం కోసం పవన్ కళ్యాణ్ గారు తీసుకుని వచ్చారు. పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్ గారికి ఎవరో ఒకరు ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఆ నాలుగు నలుగురు ఫ్యాన్స్ వస్తారు, కొంచెం నిండు కనిపిస్తుంది అని చెప్పి తీసుకురావడం జరిగింది. మరి గతంలో రైతు దీక్ష అది అవి చేస్తే వెయ్యి మంది కూడా లేరు, అట్టర్ ఫ్లాప్ ప్రోగ్రామ్స్ అనేవన్నీ మీకు తెలిసిందే. మరి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతిసారి అదే ఫుల్ వీడియో ఏదైతే కారుమూరి నాగేశ్వరరావు గారు ఒక ఆకతాయిని ఎర్రిపప్ప అని తిట్టింది, ఆ ఒక్క వన్ సెకండ్ వీడియోని ఫిఫ్టీన్ సెకండ్స్ రీప్లే చేసేసి అదొకటే అన్నట్టు చూపించారు. కానీ ఎన్నోసార్లు వివరణ ఇచ్చి ఆ వీడియో కూడా చూపించడం జరిగింది. రైతులతో మాట్లాడుతున్నప్పుడు డిస్టర్బ్ చేసిన వాళ్ళని తిట్టారు, ఒక తాగుబోతుని తిట్టారు. అంతే తప్ప ఆయన రైతులకి ఎంత అండగా ఉంటారో, ఆయన రైతుల పక్షపాతని అందరికీ తెలుసు. మరి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో మరి ఈసారి ఏదైతే రైతు మన ధాన్య సేకరణ ఉందో అది దళారీ వ్యవస్థ లేకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారుతో కలిసి మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి మరి కారుమూరి నాగేశ్వరరావు గారు ఇవన్నీ రైతులకి గిట్టుబాటు ధర వచ్చేలాగా మరి కష్టపడి పనిచేయడం వల్ల ఈరోజు రైతులకి గిట్టుబాటు ధర వచ్చింది.